నమస్తే, welcome to BHARATHI DAIRY FARM. So గత కొంతకాలంగా మనం చేస్తున్నటువంటి వీడియోస్ చాలామంది చూస్తూ ఉన్నారు. భారతీ డైరీలో ప్రజెంట్ మనం బర్రెలకు కానివ్వండి, లేదనుకుంటే ఆవులకు కానీ సంబంధించినటువంటి అనేక విషయాలను మనం చర్చిస్తున్నాం. ఈ చర్చిస్తున్న సందర్భంలో చాలామంది ఏంటంటే కింద కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఆ కామెంట్స్కి సంబంధించి మరి తెలంగాణలో పాల దిగుబడి ఎట్లా ఉన్నది, సో పాలకు సంబంధించినటువంటి ఆదాయాలు ఎట్లా ఉండబోతా ఉన్నాయి, సో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మార్కెట్లో పాల డిమాండ్ ఎంత ఉంది, వీటన్నిటికి సంబంధించి చాలా డౌట్స్ అడుగుతా ఉన్నారు చాలామంది. అయితే రియల్ టైమ్గా రియల్ టైం ఫార్మర్గా అండ్ డైరీ ఫార్మర్గా దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఈ యొక్క డైరీ ఫార్మింగ్లో ఉన్నటువంటి మనోజ్ రెడ్డి గారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీకు ఉన్నటువంటి డౌట్స్ని రెక్టిఫై చేయేందుకే ఈరోజు ఈ వీడియో తీసుకురావడం జరుగుతూ ఉంది. నమస్తే మనోజ్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సో మనోజ్ రెడ్డి గారు, చాలామంది మాకు కామెంట్ చేస్తూ ఉన్నారు ఏంటి అని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో పాల డిమాండ్ ఎట్లా ఉండబోతా ఉంది అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న.
ఇప్పుడు దురదృష్టవశాత్తు ఇది చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే, పాల రేట్ అన్నది చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే పాల రేట్ ఎట్లుంది, దాని గురించి వివరించండి, చెప్పండి. ఇప్పుడు చాలా తగ్ తగ్గించారు. గత కొన్ని సంవత్సరాలుగా తగ్గిస్తూనే పోతున్నారు. గత సంవత్సరం కూడా తగ్గించారు. ఈసారి ఇంకా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్లో కూడా ఇంకా పాల ధర తగ్గే అవకాశాలు ఉన్నాయి. పాల దిగుబడి అన్నది విపరీతంగా ఎక్కువైపోయింది.
ఓకే.
దాదాపు నలభై శాతం దిగుబడి, పాల దిగుబడి కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంది. సో దీనివల్ల ఏమవుతుంది, కార్పొరేటివ్ కోఆపరేటివ్ సంస్థలైనా డైరీ కంపెనీస్ అయినా పాలను వాళ్ళకు ఒక సుమారు ఒక అరవై వేల లీటర్ల పాలు అవసరం ఉన్నదనుకోండి. నిన్న ఒక కంపెనీ వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళకి అరవై వేల లీటర్ల పాలు అవసరం ఉండేది ఉంటే దాదాపు ఎనభై ఐదు వేల లీటర్ల పాలు వాళ్ళకు వస్తున్నాయి. అప్పుడు వాళ్ళు మిగతా పాలను ఏం చేయాలి, ఎంత మార్కెట్ చేద్దామని ఎన్ని ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ చేసినా ఎక్కడ చేసినా ఇంకా కూడా పాలు మిగిలిపోతున్నాయి. దాన్ని వాళ్ళు ఏంది పౌడర్కి కన్వర్ట్ చేసి పౌడర్ ఫామ్కి కన్వర్ట్ చేసుకుంటారు. అది చాలా కాస్ట్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది.
Okay.
దానివల్ల కాస్ట్ పెరుగుతుంది, విపరీతమైన కాస్ట్ పెరుగుతుంది. సో పౌడర్ ఫామ్లో మార్వడానికి మళ్ళీ వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండకుండా పక్క కంపెనీస్కి పంపించాలి. ఈ ట్రాన్స్పోర్టేషను ఇదంతా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో వాళ్ళ కంపెనీ ఎప్పుడు లాభాలు ఉంటుంది, వాళ్ళకి కావాల్సినన్ని పాలు వచ్చినప్పుడే లాభాలలో ఉంటుంది. ఎక్సెస్ మిల్క్ అన్నది ఎక్కువ అవుతున్నాయి, విపరీతంగా అవుతున్నాయి. కాబట్టి వాళ్ళు ఎన్ని రోజులు ఇట్లా పాలను సేకరించాలంటే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే కంపెనీస్ కార్ప కోఆపరేటివ్ సంస్థలైనా కూడా ప్రైవేట్ కంపెనీలైనా కూడా రేట్ అనేది పాల ధర అన్నది తగ్గించుకుంటూ పోతున్నారు.
ఓకే.
కనీసం రైతులు ఇప్పటికైనా ఆగుతారా, పాల ధర తగ్గిస్తుంటే పాలు ఏమన్నా తక్కువ వస్తాయని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎంత తగ్గించినా కూడా, పాల ధర తగ్గించినా కూడా ఇప్పటికి కూడా పాలు అదే విధంగా వస్తున్నాయి.
సో
బయట రాష్ట్రం నుంచి ఆవులను మనం బాగా తెలంగాణ రైతులు బాగా మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి కొనుక్కొని రావడం వల్ల ఇక్కడ ఉత్పత్తి అనేది గణనీయంగా పెరిగిపోయింది. సో ఇది ఈ చాలా కష్టంతో కూడుకున్న పని. ఇది గడ్డు కాలం డైరీ ఫార్మర్స్కు, ఇది రాబోయే కాలం మొత్తం గడ్డు కాలం.
ఓకే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ క్రిటికల్ సమయాలు ఉన్నాయి డైరీ ఫార్మర్స్ కానీ మీరు అంటున్నారు. బట్ ఈ పాల రేట్లు అనేది తగ్గుతా ఉన్న నేపథ్యంలో చాలా మంది కొత్తగా డైరీ ఫార్మర్స్ స్టార్ట్ అవుతా ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
డైరీ ఫార్మింగ్ బిజినెస్ వాళ్ళకు ఇది రైట్ టైం కాదు. ఈ ఇప్పుడు ఎందుకంటే పాలకు విపరీతమైన పాలు ఎక్కువైపోయినాయి, ప్లస్ సర్ప్లస్ పాలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్ ఏమైపోయిందంటే డిమాండ్ అన్నది డిమాండ్ కూడా లేదు కాబట్టి ఇప్పుడు మనకేమైంది, ప్రైస్ కూడా మిల్క్ రేట్ కూడా పడిపోయింది. ఈ టైంలో డైరీలు పెట్టేవారు ఖచ్చితంగా నష్టపోతారు, ఇక నో డౌట్. ఇక వాళ్ళు నష్టపోవడానికి ఆస్కారాలు ఉంటాయి, నష్టపోతారు. సరే, డైరీ బిజినెస్లకు రావాలి, ఫ్యూచర్లో రేపు మారే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు డౌన్ the line ఏమవుతుందంటే మళ్ళీ ఈ సిచ్యువేషన్ మారుతుంది. మారిన అంటే ఈ మార్కెట్ అనాలిసిస్ అన్నది ఉండాలి, ఒక స్ట్రాటజీ ప్రకారం బిజినెస్ కానీ చేయాలి. ఇప్పుడు ఉన్న మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని ఎట్లెట్లుంది, పాలు ఎక్కువైతున్నప్పుడు మనం డైరీ ఫార్మ్స్ పెట్టుడు అనేది కరెక్ట్ కాదు. సో ఈ టైంలో డైరీ ఫార్మ్స్కి రాకండి. కొత్తగా ఎవరైనా డైరీ ఫార్మ్ స్టార్ట్ చేయాలనుకున్న వారు కూడా వాళ్ళ ప్లాన్ ఆపేసేయండి. సో లేదు ఎట్లయినా షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఏదో చేయాలనుకున్నప్పుడు స్ట్రాటజీనన్నా మార్చండి, ప్లాన్ అన్నా మార్వండి, లేకుంటే స్ట్రాటజీనన్నా మార్చండి. స్ట్రాటజీ అంటే దూడలు కొనుక్కొచ్చి దూడల్ని డెవలప్ చేసి దాన్ని ఆవుగా అయ్యేసరికి ఒక త్రీ ఇయర్స్ టైం పడుతుంది. సో అలాంటి బిజినెస్ డైరీ బిజినెస్లో ఉండాలనుకున్న వారు ఇలా చేయొచ్చు. కానీ ఇప్పుడు పాల ద్వారా పాల ద్వారానే డబ్బు రావాలనుకుంటే ఈ టైంలో చాలా కష్టము. ఈ డైరీ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడం కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే దానా రేట్లు ఎక్కడ తగ్గలేదు, కానీ పాల రేట్ మాత్రం తగ్గింది. అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, ఒక పాలను ఒక లీటర్ పాలను తయారు చే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంటారండి. ఒక లీటర్ పాలను తయారు చేయడానికి దానా ఇవన్నీ దానా లేబరు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే ఆ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు వయబుల్ కాదు డైరీ. మనం చూడవచ్చు, ఒక వాటర్ బాటిల్ ధర ఉత్త ఒక బటన్ వేస్తే లక్ష బాటిల్ రెడీ అవుతాయి వాటర్ బాటిల్స్. అట్లాంటి వాటర్ బాటిల్ ధర ఇరవై ఇరవై రూపాయలు. రేపు రేపు ఇప్పుడు దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు పాలకు లీటర్కి ఇస్తుండ్రు. రేపు రేపు అది కూడా పోయి మళ్ళీ మళ్ళీ వాటర్ బాటిల్ కాస్ట్కే వచ్చేసే పరిస్థితి ఉన్నది. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఇండియాలో ఆవు తన రక్తాన్ని పాల ద్వారా మలుచుకొని ఇస్తున్నారు. అంటే ఒక లీటర్ పాలు కావాలంటే ఎంత కష్టం. ఒక్క స్విచ్ చేస్తే వెయ్యి బాటిళ్ళు లక్ష బాటిల్ అయినా వచ్చే వాటర్ బాటిల్ ధర పాల ధర కంటే ఎక్కువ ఉన్నది కొన్ని కొన్ని చోట్లల్లో. సో ఇది దీనివల్ల ఏంటంటే డిజాస్టర్. ఇది రైతులకు డిజాస్టరు. డిజాస్టర్ అంటే ఇది గడ్డు కాలం.
మరి చాలామంది చాలా ఊహించుకొని IT రంగాల నుంచి, సాఫ్ట్వేర్ ఉద్యోగాల నుంచి ఈ యొక్క డైరీ ఫార్మింగ్ రావాలి, వచ్చి మంచిగా కూడా బిజినెస్ చేసుకోవాలి, మార్కెటింగ్ చేసుకుంటాము, పాలను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మార్కెటింగ్ చేసుకొని అమ్ముకోగలుగుతాం అని చెప్పేసి కూడా చాలామంది వస్తున్నారు ఈ మధ్యకాలంలో. సో వచ్చినటువంటి వాళ్ళు నిలబడట్లేదు మార్కెట్లో. నేను చూసినటువంటి చాలామంది కూడా మార్కెట్లో నిలబడకుండా కేవలం విత్ ఇన్ ఫ్యూ మంత్స్ లేదా వాళ్ళు స్టార్ట్ చేసి షెడ్ వేసి నిర్మాణం చేసి దాంట్లో ఆవులు తీసుకొచ్చినన్ని రోజుల్లో కూడా వాళ్ళ యొక్క డైరీ ఫామ్ అనేది కొనసాగట్లేదు. ఎందుకు నెంబర్ ఆఫ్ చాలా మంది ఎందుకు ఇట్లా లాస్ అవుతున్నారు? లాస్ కావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి?
కర్ణుని సావుకు వెయ్యి కారణాలు అన్నట్టు డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్సే కావచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది కూడా అవగాహన లేకుంటే డైరీకి వస్తుందండి.
ఉమ్,
డైరీ అంటే ఏంది? పేపర్ మీద లెక్కలేస్తారు. పేపర్ మీద లెక్కలేసి ఇన్ని లాభాలు వస్తే ఇక నేను ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్ మంచిగా లేదు కదా, ఇక డైరీలోకి వద్దాం, సాఫ్ట్వేర్ జాబులు బోర్ కొట్టేసినాయి, స్ట్రెస్ అవుతున్నాం, స్ట్రెయిన్ అవుతున్నాం, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం, ఏదో అగ్రికల్చర్ ఏదో చేయాలి, లేకుంటే ఆర్గానిక్ ఫార్మింగ్ వేయాలి, లేదు ఈ గోమూత్రంతో ఇంకేదన్నా నేచురల్ ఫార్మింగ్ తయారు చేయాలి, ఇట్లాంటి డైవర్సిఫికేషన్ వస్తుంది. మంచిదే, కాదంటలేము. మంచి ఆరోగ్యం తిన ఆరోగ్యమైన ఫుడ్ తింటేనే మనకు మంచిది, అది ప్రొడక్షన్లో వస్తుందని సంతోషం. కాకపోతే అది వయబుల్ కాదు. డైరీ ఫార్మ్స్లో ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్యూర్ అవ్వడానికి ఏంటంటే తెలిసి తెలియకుండా డైరీ ఫార్మ్స్ పెడుతుండ్రు. ప్రాపర్ గైడెన్స్, ట్రైనింగ్. వాళ్ళ సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే సాఫ్ట్వేర్ ట్రైనింగ్ తీసుకున్నట్టు డైరీ ఫామ్ నడిపించేటప్పుడు దానికి కూడా ఒక పద్ధతి, ప్రణాళిక అసలు తెలుసుకొని దాని మీద ఒక నాలెడ్జ్ ఎక్వైర్ చేసిన వాళ్ళు డైరీ ఫార్మ్స్కి రావాలి.
ఉమ్,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న మార్కెట్, అప్పుడు డైరీ ఫామ్ బిజినెస్కి వచ్చేటప్పుడు ఇప్పుడు మార్కెట్ ఎట్లుంది, ఇప్పుడు వద్దంటే అంటే కొన్ని నలభై శాతం పాలు ఎక్కువ దిగుబడి అవుతున్నాయి.
ఉమ్,
ఇట్లాంటి టైంలో లాసే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ లాసే ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో రాకూడదు అని మార్కెట్ అనాలిసిస్ స్టడీ చేసి రావాలి.
ఉమ్,
ఇది కూడా తెలుసుకోవాలి, ఈ మార్కెట్ అనాలిసిస్ ఎట్లుంది, మరి దీనికి డిమాండ్ ఉందా, డిమాండ్ లేదు, ఇప్పుడు పాలకంత డిమాండ్ లేదు,
ఉమ్,
కావాల్సిన దానికంటే ఎక్కువ పాలు అవుతున్నాయి కాబట్టి కాస్ట్ అనేది తగ్గుతుంది.
ఉమ్,
సో ఇవన్నీ మార్కెట్ అనాలిసిస్ చేసుకొని నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకొని వచ్చిన వాళ్ళు ఫెయిల్ అవ్వకుండా ఉంటారు.
ఉమ్.
కానీ ఈ పొజిషన్ ఇది రైట్ టైం కాదు, ఎంత ఎవరు వచ్చినా కూడా ఈ టైంలో ఫెయిల్ కావచ్చు.
సో ఇంకొక పాయింట్ ఏంటి సార్, ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో మనం చూస్తే కొత్త కొత్త కంపెనీస్కి సంబంధించినటువంటి మిల్క్ ప్యాకెట్స్ అనేది తయారవుతున్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంది. సో వీటిని బేస్ చేసుకున్నారే కొత్త కొత్త కంపెనీస్ వస్తూ వస్తూ ఉన్నాయి, వాళ్ళతో మేము అటాచ్ కావచ్చు కదా, అటాచ్ అయ్యి వాళ్ళకు కొలాబరేట్ అయిపోయి మా దగ్గర ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి పాలన్నీ కూడా మన షెడ్ నుంచి వచ్చేటువంటి, డైరీ నుంచి వచ్చేటువంటి పాలన్నీ కూడా కంపెనీకి సప్లై చేస్తాం. దానివల్ల మేము బిజినెస్ ఎక్కువగా గెయిన్ చేసుకోవచ్చు, తిరగాల్సిన అవసరం లేదు, మార్కెటింగ్ పెంచుకోవాల్సిన అవసరం లేదు, ఒక కంపెనీకి కొలాబరేట్ అయిపోతే ముందుకు సాగొచ్చు కదా అని చెప్పేసి చాలా మంది ఈ యాంగిల్లో కూడా ఆలోచించిన వాళ్ళు కనబడతా ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి?
ఇప్పుడు ఎవరికైనా అండి ఒకటే, ఇప్పుడు పాల దిగుబడి అన్నది ఎక్కువైపోయింది.
హ్మ్.
ఎక్కువైపోయినప్పుడు నువ్వు ఎంత కొలాబరేషన్ అయినా కూడా ఎంత తక్కువ ధరకు పాలు వస్తున్నాయి అనేది కంపెనీ వాడు చూస్తాడు.
హ్మ్.
అవతల నువ్వు ముప్పై రూపాయలకు అమ్మే పాలు అవతలోడు ఇరవై ఐదు రూపాయలు ఇస్తానంటే నీ కొలాబరేషన్ పోతుంది, నువ్వు పోతావు.
హ్మ్.
ఇరవై ఐదు రూపాయలు ఎక్కడ ఇస్తావు అక్కడికి పోయి వాడు పాలు తీసుకుంటాడు. సరే, ఇట్లా కూడా తెలంగాణలో కొన్ని డైరీ కంపెనీలు ఉండే. మన దగ్గర ఒక్క పాల సేకరణ అన్నది మన దగ్గర ఒక్క కేంద్రం కూడా లేదు పాలు కలెక్ట్ చేసుకోవడానికి.
హ్మ్.
కానీ వాళ్ళు ఒక లక్ష లీటర్ల పాలను మార్కెట్ చేసుకునేది. అంటే ఆంధ్రాలో పాల రేటు చాలా తక్కువ ఉండేది. అక్కడ నుంచి ట్యాంకర్లు ట్యాంకర్లు పాలు ఆంధ్రా నుంచి ఇక్కడికి తీసుకొచ్చి, అంటే ఎట్లయినా క్వాలిటీ అన్నది దెబ్బ పడుతుంది. అక్కడ నుంచి వేరే ప్రదేశం నుంచి ఇరవై నాలుగు గంటల్లో మహారాష్ట్ర నుంచి కూడా పాలు తీసుకొచ్చి ఇక్కడ ప్యాకింగ్ చేసి మార్కెట్ చేసేది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ రైతుల పాలు, ఇక్కడ ప్రొడ్యూస్ చేసే రైతుల పాలు ఎవరు తీసుకుంటారు?
హ్మ్.
ఏ కంపెనీస్ ఏమో ఇలాంటి ఆశలకు పోయి పక్క రాష్ట్రాలకు పోయి పాలు అక్కడ తక్కువ ఉన్నది పద్దెనిమిది రూపాయలకు లీటర్, ఇరవై రూపాయలకు లీటర్ కూడా తీసుకొచ్చుకొని ప్యాకింగ్ చేసి అమ్ అమ్మే కంపెనీస్ ఉన్నాయి. అలా చేయకూడదు. అంటే గవర్నమెంట్ కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాలి ఈ పాలు అక్కడి నుంచి.
హ్మ్.
ఎందుకంటే క్వాలిటీ ప్రోడక్ట్ రావాలంటే ఇక్కడ ఈరోజు పాల క్వాలిటీ ఏంటంటే ఈరోజు ప్రొడ్యూస్ అయిన పాలు ఒక మూడు నాలుగు గంటల వరకు అవర్స్ వరకు మంచి క్వాలిటీ ఉంటాయి. ఓ వన్ డే మన ఇక్కడ పాలు ఇక్కడ ప్యాకింగ్ అయ్యి ప్రాసెసింగ్ అయ్యి వన్ డేలో సప్లై అయ్యేది ఉంటే అది క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
మహారాష్ట్ర నుంచి పాలు కావాలంటే అక్కడ ఎప్పుడు పిండుతారు పాలు అంటే అది రెండు మూడు రోజులు ఓల్డ్ పాలు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే టూ త్రీ డేస్ అయిపోయిన వాటికి ఆ క్వాలిటీ అన్నది ఉండదు. సో అయినా కూడా ఎవరికి తెలుసు ఎంతమందికి అవగాహన ఉన్నది పాల మీద? కస్టమర్కి అవగాహన లేదు కదా.
హ్మ్.
ఏది తక్కువ రేట్ వస్తే ఆ పాల ప్యాకెట్ తీసుకుంటాడు.
అది తీసుకుంటారు. హ్మ్.
సో ఇదేంది, పాల క్వాలిటీ లేకు ఉన్నా లేకున్నా మార్కెటింగ్ వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్స్ ఎక్కువ ఇచ్చి కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే అవే అమ్ముతున్నాయి, కస్టమర్స్కి అమ్ముతున్నాయి. అలా కాకుండా కస్టమర్ అవేర్నెస్ వచ్చినప్పుడు బాగుంటుంది అని చెప్పి ఇట్లాంటి ప్రా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ పాలు పాడు కాకుండా ఉండడానికి కోసం ఏం చేస్తారంటే హైయెస్ట్ కెమికల్స్ యాడ్ చేస్తారు, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. Chemicals in the sense preservatives add చేస్తారు. అది చాలా హానికరం పిల్లలకైనా. మనం చూడొచ్చు పిల్లలకి ఎంత హానికరం అవుతున్నాయి ఏంది అన్నది.
సార్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్‌లో కూడా పాలకు సంబంధించినటువంటి పాల పదార్థాలు అంటే ఉత్పత్తులు బై ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటున్నాయో ఈ బై ప్రొడక్ట్స్ అనేది చాలా వరకు తయారవుతా ఉన్నాయి. ఎగ్జాంపుల్ మనం చూస్తే పెరుగు అనేది ప్రతి ఇంట్లో నిత్యావసరం. దాంతో పాటుగా ఆహ్, పాలు పెరుగుతో పాటుగా ఐస్ క్రీమ్స్‌లలో కానివ్వండి, లేదనుకుంటే పాలకోవా లాంటివి తే- తయారు చేసేటువంటి దాంట్లో కానివ్వండి, స్వీట్ హౌసెస్, హాస్టల్స్, హోటల్స్ వీటిలలో కూడా కొన్ని పాల పదార్థాలను యూజ్ చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల కూడా పాలకు ఇన్ ఫ్యూచర్‌లో డిమాండ్ పెరుగుతుంది అన్నటువంటి ఆహ్, ఆలోచనలో కూడా చాలా మంది డైరీ ఫార్మర్స్ ఉన్నారు.
పాలన్నది ఎవర్ గ్రీన్ బిజినెస్ అండి, ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయింది, విపరీతమైన ప్రొడక్షన్ అయింది.
హ్మ్. హ్మ్.
దానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్క రైతు ఆవులు తెచ్చుకున్నారు, ఆవులు పెట్టుకున్నారు. ఆర్ఆర్ ఆవులను పెట్టుకొని ప్రతి ఒక్క రైతు, చిన్నకారు రైతు నుంచి చాలామంది రైతులు ఏంటంటే గ్రామాలలో ఇంతకుముందు ఇంత అవేర్నెస్ లేదు. సో ఇప్పుడు ఆ అవేర్నెస్ వచ్చి ఆవులు పెట్టుకుని ప్రతి ఒక్కరు ఒక జీతం లాగా, అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఎట్లయితే వస్తాయో, గవర్నమెంట్ శాలరీస్ ఎట్లయితే వస్తాయో అట్లా ఆరు ఆవులు పెట్టుకున్న ప్రతి ఒక్క రైతు సక్సెస్ అయినరు. వాళ్ళకి అట్లనే వచ్చినాయి, ఇన్ని రోజులు అట్లనే వచ్చినాయి. ఇట్లా ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు అందరు తెచ్చుకునేసరికి ఏమైపోయిందంటే పాలన్నీ ఎక్సెస్ అయిపోయినాయి, డిమాండ్ తగ్గింది, మార్కెట్ కొలాప్స్ అయిపోయింది.
Okay
ఇప్పుడు ఎన్ని ప్రోడక్ట్స్ ఆల్రెడీ ఎన్ని కంపెనీస్ ప్రోడక్ట్ చేస్తున్నాయి చేస్తున్నాయి అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా పాలన్నీ ఎక్సెస్ ఉన్నాయి ఇంకా.
thank you thank you sir, thank you so much. So చాలామంది డైరీ ఫార్మర్స్కి ఇది ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో నిజంగా కూడా పాలకు రేటు తగ్గిపోతూ ఉంది. తగ్గుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా డైరీ ఫార్మ్స్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఉత్పత్తి అనేది రాష్ట్రంలో పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తి గణనీయంగా పెరుగుతా ఉన్న నేపథ్యంలో, ఆ గణనీయ పరిస్థితుల నేపథ్యంలో మార్కెట్లో పాలకు సంబంధించిన డిమాండ్ కూడా తగ్గుతూ ఉంది. సో మాకు సంబంధించి కామెంట్స్ వస్తా ఉన్న నేపథ్యంలో మీ కామెంట్ను బేస్ చేసుకుని మేము వీడియో చేయడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి భారతీ డైరీ ఫామ్.